హలో అండి, ఈరోజు మన topic the best face oils for all skin types. Moisturisers, serums, lotions, creams వాడి ఏ విధమైన బెనిఫిట్స్ మనం పొందుతామో అలాగే ఈ ఫేస్ ఆయిల్స్ వాడటం వల్ల కూడా మనం చాలా మంచి బెనిఫిట్స్ పొందొచ్చు. ఫేస్ ఆయిల్స్ సెలెక్ట్ చేసుకునే ముందు కొన్ని విషయాలు దృష్టిలో ఉంచుకొని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా నాన్ కొమెడోజెనిక్ ఆయిల్ సెలెక్ట్ చేసుకోవాలి. పోర్స్ని క్లాగ్ చేయకుండా, యాక్నే బ్రేక్అవుట్స్ రాకుండా, లైట్ వెయిట్తో ఈజీగా అబ్జార్బ్ అయ్యే నాన్ గ్రీజీ ఫేస్ ఆయిల్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం చెక్ చేయాల్సింది ఇంగ్రీడియంట్స్ అండి. ఇంగ్రీడియంట్స్ని బట్టి మన స్కిన్ టైప్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి.
ఇంకా
Free from harsh chemicals, fragrance, preservatives అని ఉందా లేదా అని చెక్ చేయాలి. ఈ ఫేస్ ఆయిల్స్ని సపరేట్గా డైలీ అప్లై చేయడానికి టైం లేకపోతే మన వాడే మాయిశ్చరైజర్స్ కానీ ఫౌండేషన్స్ వాటిలో కూడా ఫ్యూ డ్రాప్స్ మిక్స్ చేసుకొని కూడా వాడచ్చు. నాన్ కామెడోజెనిక్ ఆయిల్స్లో మొదటగా మనం చెప్పుకోవాల్సింది జోజోబా ఆయిల్ అండి. ఇందులో రిచ్గా vitamin E, B, fatty acids ఉన్నాయి. ఇది మన స్కిన్ని నరిష్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది.
మన
స్కిన్ కేర్ రొటీన్లో తర్వాత చేర్చుకోవాల్సిన బెస్ట్ ఆయిల్ ఆర్గాన్ ఆయిల్ అండి.
ఇందులో
యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. Vitamin A, vitamin E, fatty acid స్కిన్లోని ఇన్ఫ్లమేషన్ని reduce చేస్తుంది, స్మూతన్ చేస్తుంది, మాయిశ్చర్ని అందిస్తుంది.
ఉంది
తర్వాత best oil rose hip oil అండి. ఇందులో రిచ్గా విటమిన్ సి ఉంది, యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉన్నాయి.
డార్క్
స్పాట్స్ని రెడ్యూస్ చేసి స్కిన్ని బ్రైటన్ చేసి మన టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తుంది.
స్కార్
సో రింకిల్స్ రిమూవ్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ rose hip oil best option.
best
తర్వాత గ్రేప్ సీడ్ ఆయిల్ అండి. ఇందులో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, విటమిన్ ఈ ఉంది, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉన్నాయి. ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది, టైటన్ చేస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుంది.
ఉంది.
తర్వాత బెస్ట్ ఆయిల్ స్క్వాలేన్ ఆయిల్. ఇది కూడా మన స్కిన్లోని సీబమ్ ఆయిల్ని బ్యాలెన్స్ చేస్తూ స్కిన్ని సాఫ్ట్గా స్మూత్గా చేస్తుంది. ఈ ఫేస్ ఆయిల్స్లో ఏదో ఒకటి మన స్కిన్ కేర్ రొటీన్లో భాగం చేసుకోవడం ద్వారా నైట్ కేర్ రొటీన్లోని మాయిశ్చరైజర్స్లో ఫ్యూ డ్రాప్స్ మిక్స్ చేసి రోజు అప్లై చేసి మసాజ్ చేయడం ద్వారా చక్కటి బెనిఫిట్స్ని పొందొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.